హాయ్ హాయ్. ముందుగా అయితే టమాటా పాలకూర చేసే విధానం. ముందుగా అయితే టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు కట్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ముందుగా అయితే బాండీలో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, చిటికెడు పసుపు వేసుకొని తాలింపు వేసుకోవాలి. తర్వాత ఒక పావు కేజీ సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు ఇవి మగ్గిన తర్వాత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా అవుతుంది. దాని తర్వాత నేనైతే 8 కట్టలు పాలకూర తీసుకొని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. అది కొంచెం మగ్గిన తర్వాత అందులో చిటికెడు ఉప్పు వేసుకొని ఉండాలి. అది మగ్గిన తర్వాత ఇలా అవుతుంది. అందులో కొంచెం కారము 3 స్పూన్స్ వేసుకోవాలి. నేనైతే కారం తక్కువ కారం వాడతాను. తర్వాతకి వెల్లుల్లి దంచుకొని వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన టమాటా పాలకూర రెడీ. దీనికి చపాతీలోకి, పూరీలోకి చాలా బాగుంటుంది. రైస్ కూడా.